హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, last వీడియోలో మనము సిద్ధప్ప సన్స్లో బోల్డ్ అని గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూసాం, యాంటిక్ కానీ అన్నీ కూడా చూపించాను కదా. అండ్ సిల్వర్ జ్యువెలరీ కూడా డీటెయిల్గా ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఒక స్టార్ట్ చేయడం జరిగింది అన్నట్లు. ఇంకా అండ్ మీకు లాస్ట్ టైం చెప్పినట్లే నేను, సో సిల్వర్లో అంటే సిల్వర్ ఆర్టికల్ ఏదైనా తీసుకోండి మీరు, జీరో పర్సెంట్ తరుగు, జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. గుర్తుంచుకోండి, జీరో పర్సెంట్ తరుగు, జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్. ఇలాంటి లైక్ ఇలాంటి ఆఫర్ కానీ ఇలాంటి ఆప్షన్ కానీ ఎవ్వరు ఇవ్వరు అనమాట. బట్ సిద్ధప్ప సన్స్లో ఇలా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు అందరికీ తెలుసు, సిద్ధప్ప సన్స్ వాళ్ళు వచ్చేటప్పటికి దాదాపు forty to fifty years firm అనమాట. సో ఒక నమ్మకానికి నాణ్యతకి పెట్టింది పేరు సిద్ధప్ప సన్స్ అనంతపూర్లో. సో ఎందుకంటే నలభై యాభై ఏళ్ళ అనుభవం అంటే అంత లైక్ అన్ని ఇయర్స్ నుంచి షాప్ ఉందంటే మామూలు విషయం అయితే కానే కాదు. సో కొన్ని ఆల్మోస్ట్ మన ఇంట్లో అమ్మమ్మ లైక్ అమ్మ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ ఎవరో ఒకరు కంపల్సరీ ఇక్కడ షాపింగ్ అయితే చేసే ఉంటారు అన్నట్లు. ఇంకా అయితే ఇవాళ సిల్వర్ ఆర్టికల్స్లోని బెస్ట్ కలెక్షన్ మీకు చూపించబోతున్నానండి. మీకు ఇక్కడ ఇందాక స్టార్టింగ్ చెప్పినట్లు ఈ ఆఫర్ అయితే బెస్ట్గా ఉంటుంది అన్నట్లు. ఇంకా చాలా వరకు అమౌంట్ అనేది మీరు సేవ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా, ఎవరు గిఫ్టింగ్ పర్పస్ అయినా ఏదైనా సరే మీకు చాలా వరకు best things and best designs అయితే దొరుకుతాయి వీళ్ళ దగ్గర,
ఓకేనా. అండ్ ఇంకో విషయం ఫైన్ చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయానండి. సో గైస్ ఏంటంటే చాలా మంది ఇప్పటి వరకు చాలా అందరూ లేడీస్ కూడా మంచిగా సపోర్ట్ చేయడం జరిగింది. సో నాకేమనిపిస్తుంది అంటే నాకు ఒక థ్యాంక్ఫుల్ గా ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను ఎవ్రీ టెన్ డేస్కి ఒక్కసారి కూడా. కాకపోతే అలా మీరు నేను ఇవ్వడం, మీరు ఉత్తినే తీసుకోవడం కూడా మీకు కూడా మంచిగా ఉండదు కాబట్టి అది. సో నేనేమనుకుంటున్నానంటే, సో మన ఛానల్ని ఎక్స్ప్లోర్ విత్ వేద ఛానల్ని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ ఒక ఐదు మందికి షేర్ చేసి వాళ్ళ దగ్గర మీరు సబ్స్క్రైబ్ చేయించి ఆ సబ్స్క్రిప్షన్ నోట్ చేసిన వాటిని నేను కింద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. So every month every ten డేస్కి ఒకసారి లక్కీ డ్రా అయితే పెడతానండి. సో ఎవరైతే ఆ లక్కీ డ్రాలో విన్ అవుతారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది నా తరపు నుంచి. సో ఈ విధంగా మన ఫ్యామిలీని కూడా గ్రోత్ చేసుకుందాము. దట్టు నాకు ఇష్టమైన వాళ్ళకి కూడా మీకు ఉత్తనే మీకు గిఫ్ట్ ఇవ్వడం కంటే కూడా ఇలా ఇవ్వడం తీసుకున్నందుకు మీకు బాగుంటుంది, ఇచ్చినందుకు నాకు బాగుంటుంది అన్నట్లు. ఇంకా ఓకేనా, గుర్తుంచుకోండి. సో మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక ఐదు మందికి సబ్స్క్రిప్షన్ చేయించి ఆ స్క్రీన్ షాట్స్ అనేది స్క్రీన్ స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి సో మీకు స్క్రీన్ షాట్స్ పంపించండి. సో మీకు ఎవ్రీ డే కూడా నేమ్స్ అనేవి నోట్ చేసి పెడతాను. టెన్ డేస్కి ఒకసారి లక్కీ డ్రా తీస్తాను. ఒక్కొక్క లక్కీ డ్రాకి ఒక్కొక్క లైక్ ఒక్కసారి లక్కీ డ్రాకి ఒక్కొక్క విన్నర్ అయితే అనౌన్స్ చేస్తారు. అంటే మంత్లీ త్రీ విన్నర్స్ అవుతారు అన్నట్లు. ఇంకా బేసిక్గా అందరూ ఏంటంటే గివ్ అవే పెడుతున్నారు, మంత్లీ ఒకరే పెడుతున్నారు. బట్ నేను అలా కాదు, టెన్ డేస్కి ఒక్కసారి గివ్ అవే పెడుతున్నాను. సో కంపల్సరీ మీకు బెస్ట్ గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరు మిస్ చేయవద్దు, పార్టిసిపేట్ చేయండి, ఓకేనా. అండ్ let చేయడం కూడా స్టార్ట్ అయిపోతాం. Let's get it video.
And మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా అంటే ట్రెడిషనల్ మనకు ముఖ్యంగా మన హిందువులు అనగానే ఇంట్లో మనం కలశం పెట్టుకుంటాం. అలాగే ఈ విధంగా మనకి ఎవరైనా గిఫ్ట్ పర్పస్ గృహప్రవేశాలు కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు కూడా మనకు ఇలాంటి చెంబులు వంద గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూడండి, మనకు వెంకటేశ్వర స్వామి ఐడియల్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతుంది అన్నట్లు. ఇంకా అండ్ ఇక్కడ డిజైన్స్ కూడా చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత బాగుందంటే
చూడండి చాలా బాగుందన్నమాట. అంటే ఇక్కడ చూడంగానే ఒక ముచ్చటగా అనిపించాలండి. ఏ ఆర్టికల్ తీసుకున్నా ముచ్చటగా అబ్బా చాలా బాగుంది, ఒద్దిగ్గా ఉంది అనిపించేలాగా ఉన్నట్లు. ఇంకా ఈ విధంగా వంద గ్రాముల నుంచి స్టార్ట్ అవుతూ ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అష్టలక్ష్మి చొమ్మండి ఇది. చూడండి చూడండి ఈ డిజైన్ అండ్ మీకు ఫినిషింగ్ ఇలా చూడండి. ఇలా చూడంగానే ఎక్కడా కూడా మనకు నీట్గా ఉంటూ ఉంటుంది అన్నట్లు. ఇంకా అలాగే పెద్ద ఈ విధంగా ప్లేట్ అనమాట. సో ఇలాంటి డిజైన్స్ అన్నీ చాలా అయితే ఉన్నాయి. జస్ట్ ఒక రెఫరెన్స్ లాగానే అండి. కలెక్షన్ అయితే చాలా ఉంది వీళ్ళ దగ్గర. మీరైతే షాప్కి వచ్చి చూడొచ్చు. ఇంకా ఇకపోతే ఇక మాకు పూజకి వెళ్ళేటప్పుడు మనకు పూజ నేను ఇది ఏం చెప్పాను, పూల బుట్ట అనమాట. చూడండి ఎంత ప్రిటీ ప్రిటీగా ఉందో చూడండి. సో డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందనేది. సో ఈ విధంగా మనకు ఇకపోతే దీపాలలో కూడా సో మనకి ఈ విధంగా ఇంకా స్మాల్ సైజెస్లో కూడా ఉన్నాయి. బట్ కాకపోతే మీకు ఈ రేంజ్ నుంచి చూపిస్తున్నాను ఈ ప్యాటర్న్స్ కానీ. అండ్ చూడండి ఈ విధంగా సైజెస్ వైజ్ మనకు దీపాలు కూడా ఉన్నాయండి. ఇంకా మనకు చాలామంది ఏంటంటే ఎక్కువ ఐడియల్స్ ఇష్టపడని వాళ్ళు ప్లెయిన్లో కావాలి మాకు అనుకున్నా కూడా ఈ విధంగా ప్లెయిన్లో కూడా దొరుకుతాయండి. ప్లేట్స్ కావచ్చు. అండ్ చాలామంది gold spoon, silver spoons by birth అంటాం కదా, అలాంటి చక్కగా ఉంటుంది అనమాట. చాలామందికి ఇలాంటి ప్లేట్స్ మనం భోజనం చేయాలని భోజనం చేయడానికి వాడచ్చు, పూజకి వాడచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. అండ్ ఈ విధంగా చూడండి ఇలాంటి డెకరేటివ్స్ పెట్టుకోవచ్చు పూజ గదిలో సామాన్లు, పూజ సామాన్లు అనమాట. ఇవన్నీ కూడా చూసుకుంటే దీపాలలో మీకు వెరైటీస్ అనమాట. ఇక్కడ ప్లెయిన్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, ఇలాంటి డిజైన్స్ అయితే చాలా అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ముఖ్యంగా మీకు ఇది ఒక రెఫరెన్స్ వీడియో మాత్రమేనండి. ఇవే ఉన్నాయా వేద గారు వాళ్ళ దగ్గర అంటే అస్సలు కాదు, చాలా కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ మీకు ఈ వీడియోలో ఒక రెఫరెన్స్ అయితే చూపిస్తున్నాను. సో ఇందాక నేను చూపించాను కదా డిస్ప్లే ఇదే కాదండి, చూసారా ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో. మీకు చూసుకుంటే చిన్న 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 స్మాల్ సైజ్, ఇంకా మీకు వెడల్పు కావాలి. సో మీకు ఎలాంటి లైక్ అకేషన్ ఉన్నా కూడా మీకు ఎలాంటి అభిప్రాయాలకు అన్నిటికీ కూడా సరిపడేలాగా అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద దీపాలు చూడొచ్చు మీరు, పెద్ద పెద్ద ఒక కేజీ వరకు వస్తాయండి. సో మీకు చూసుకుంటే వంద గ్రాముల నుంచి కేజీ జ్యువెలరీ ఆర్టికల్ వరకు కూడా మన దగ్గర అక్కడ సిద్ధప్ప సన్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్లేట్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. సో అటు సైడ్ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా and main zero percent making, zero percent తరుగు అండి. ఇదైతే ఒక మంచి అవకాశం అండి. చాలా వరకు అనేది మీరు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ అయితే మనకు three sixty five days Siddappa and సన్స్లో అవైలబిలిటీలో ఉంది. అలాగే గోల్డ్ వచ్చేటప్పటికి గోల్డ్లో కూడా మనకు సిక్స్ పర్సెంట్ తరుగు మాత్రమే వేస్తున్నారండి. సో మామూలుగా అన్ని జ్యువెలరీ షాప్లో సో ఒక కలెక్షన్ బట్టి అప్ టు ట్వంటీ ఫోర్ వరకు కూడా తరుగు అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఓన్లీ సిక్స్ పర్సెంట్. మీరు ఏ ఆర్టికల్ తీసుకోండి, లైక్ మీకు టెంపుల్ జ్యువెలరీ కావచ్చు, లేకపోతే యాంటిక్ జ్యువెలరీ కావచ్చు, ఏదైనా తీసుకోండి, సిక్స్ పర్సెంట్ తరుగు మాత్రమే ఉంటుంది. ఇదైతే ఒక మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ వీడియో లాగానే ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా టూ హండ్రెడ్ లైక్స్ అడుగుతున్నాను, only two hundred likes finish చేసేయండి, ఓకేనా? సో మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. And by the by address మర్చిపోయానండి కొత్తగా చూసే వాళ్ళకి. సో గాంధీ బజార్ అండి అనంతపూర్లో. సో గాంధీ బజార్లో అయితే వస్తుంది, ఓల్డ్ టౌన్లో. స్క్రీన్ పైన నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేసి అడగవచ్చు, ఓకేనా? అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. టిల్ then bye bye, నమస్తే.